మీరు ఎప్పుడన్నా పిత్తాశయం గురించి విన్నారా? ఇది లివర్ కింద ఉండే ఒక చిన్న అవయవం, కానీ జీర్ణక్రియలో ఇది చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. మెయిన్ టాపిక్ వెళ్లే ముందు మీరు నా ఛానల్ని మొదటిసారి చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు నేను చేయబోయే వీడియోలు నోటిఫికేషన్ ద్వారా రావాలి అంటే బెల్ క్లిక్ చేయండి. మీ పిత్తాశయాన్ని ఒక చిన్న సంచి లాగా ఊహించుకోండి. దీని ప్రధాన పని పైత్యరసాన్ని నిల్వ చేయడం. కొవ్వులను విచ్ఛిన్నం చేయడానికి మీ లివర్ తయారు చేసే ద్రవం ఇది.
మీరు భోజనం చేసినప్పుడు, ముఖ్యంగా కొవ్వు పదార్థాలు తిన్నప్పుడు మీ పిత్తాశయం పిండుతుంది.
ఇది నిల్వ చేయబడిన పైత్యరసాన్ని మీ చిన్న ప్రేగులలోకి విడుదల చేస్తుంది. పైత్యరసం ఒక డిటర్జెంట్ లాగా పనిచేస్తుంది. మీ శరీరం కొవ్వులను సమర్థవంతంగా జీర్ణం చేయడానికి మరియు గ్రహించడానికి సహాయపడుతుంది. పిత్తాశయం లేకుండా మీ శరీరం కొవ్వులను ప్రాసెస్ చేయడానికి కష్టపడుతుంది. ఇది అసౌకర్యానికి మరియు ముఖ్యమైన పోషకాలను గ్రహించడంలో సమస్యలకు దారితీస్తుంది. కాబట్టి ఇది చిన్నదన మీ జీర్ణ వ్యవస్థ సజావుగా నడవడానికి పిత్తాశయం కీలక పాత్ర పోషిస్తుంది. దురదృష్టవశాత్తు శరీరంలోని భాగం లాగైనా పిత్తాశయంలో కూడా సమస్యలు వస్తాయి. అతలకు ఒకటి పిత్తాశయ రాళ్ళు ఏర్పడటం. పైత్యరసంలోని పదార్థాలు, కొలెస్ట్రాల్ లాంటివి గట్టిపడినప్పుడు ఈ రాళ్ళు ఏర్పడతాయి. మీ పిత్తాశయం లోపల చిన్న కంకర్లు ఏర్పడుతున్నాయని గ్రహించుకోండి. అబ్బా, ఈ పిత్తాశయ రాళ్ళు చిన్న గింజల నుండి పెద్ద రాళ్ల వరకు ఉంటాయి. పిత్తాశయ రాళ్ళు ఎందుకు ఏర్పడతాయి? దీనికి ఎల్లప్పుడూ స్పష్టమైన సమాధానం ఉండదు, కానీ కొన్ని అంశాలు ఈ ప్రమాదాన్ని పెంచుతాయి. వీటిలో అధిక బరువు లేదా ఊబకాయం, మధుమేహం మరియు కుటుంబంలో పిత్తాశయ రాళ్ల చరిత్ర ఉండడం వంటివి ఉన్నాయి. పిత్తాశయ రాళ్ళు పైత్యరసం ప్రవాహాన్ని అడ్డుకున్నప్పుడు అది నొప్పిని కలిగిస్తుంది మరియు జీర్ణక్రియను దెబ్బతీస్తుంది. అప్పుడు మీరు పిత్తాశయ సమస్యల సంకేతాలను అనుభవించే అవకాశం ఉంది. మరి మీ పిత్తాశయం SOS signal పంపుతుందో లేదో మీకు ఎలా తెలుస్తుంది? మీ శరీరంపై, ముఖ్యంగా భోజనం తర్వాత శ్రద్ధ వహించండి.
అత్యంత సాధారణ లక్షణాల్లో ఒకటి కుడివైపు పొత్తి కడుపులో పదునైన నొప్పి.
తరచుగా క్రాంపింగ్ లేదా కొరికే అనుభూతిగా వర్ణించబడే ఈ నొప్పి భుజం బ్లేడ్కు వ్యాపించవచ్చు.
మీరు వికారం, వాంతులు మరియు ఉబ్బరం కూడా అనుభవించవచ్చు.
కొవ్వు పదార్థాలు ట్రిగర్ అయితే ఇది మీ పిత్తాశయం సమస్యలకు సంకేతం కావచ్చు.
మీరు ఈ లక్షణాలను అనుభవిస్తే వాటిని విస్మరించవద్దు.
సరైన రోగ నిర్ధారణ పొందడానికి మీ వైద్యుడిని చూడండి. పిత్తాశయ సమస్యలు కారణమా అని నిర్ధారించడానికి వారు పరీక్షలు చేయవచ్చు.
అన్ని పిత్తాశయ సమస్యలను నివారించలేకపోయినా మీ ప్రమాదాన్ని తగ్గించుకోవడానికి మరియు ఈ చిన్న అవయవాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవడానికి మీరు చర్యలు తీసుకోవచ్చు. బక్కాయం పిత్తాశయ రాళ్ళు ఏర్పడటానికి ప్రధాన ప్రమాద కారకం కాబట్టి ఆరోగ్యకరమైన బరువును నిర్వహించడం చాలా ముఖ్యం. పండ్లు, కూరగాయలు మరియు తృణధాన్యాలు అధికంగా ఉండే సమతుల్య ఆహారంపై దృష్టి పెట్టండి. పిత్తాశయ రాళ్ళు ఏర్పడటానికి దోహదపడే సంతృప్త మరియు ట్రాన్స్ కొవ్వులను తక్కువగా తీసుకోండి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం కూడా ఆరోగ్యకరమైన బరువును నిర్వహించడంలో మరియు మొత్తం శ్రేయస్సును ప్రోత్సహించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. గుర్తుంచుకోండి, మీ జీవన శైలిలో చిన్న మార్పులు పిత్తాశయ సమస్యలను నివారించడంలో మరియు మీ జీర్ణ ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో పెద్ద తేడాను కలిగిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఆసక్తికరమైన వీడియోస్ కోసం మా Mangoes AI Telugu subscribe చేయండి మరియు నోటిఫికేషన్ పొందడానికి బెల్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. అందరికీ ధన్యవాదాలు.